ఆదిలాబాద్ జిల్లా సరిహద్దులో ఉన్న పెన్గంగా నది పుష్కర శోభను సంతరించుకుంది. రెండు రాష్ట్రాలకు చెందిన భక్తులు భారీగా తరలివస్తున్నారు. ప్రతి ఏటా పుష్యమాసంలో జరిగే పెన్గంగ జాతరపై దూరదర్శన్ న్యూస్ ప్రత్యేక కథనాన్ని చూద్దాం.
తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దులో ఉన్న పెన్గంగ జాతర వైభవంగా జరుగుతోంది. ఆదిలాబాద్ జిల్లా జైనాథ్ మండలం డొల్లార వద్ద ప్రవహిస్తున్న పెన్గంగ జాతర సందర్భంగా నదీ తీరం భక్తులతో కిటకిటలాడుతోంది. నదిలో పుణ్యస్నానాలు ఆచరించి శివలింగానికి ప్రత్యేక పూజలు చేస్తున్నారు. అలాగే రామానంద తీర్థ, మాధవరావు మహారాజ్ సమాధులు దర్శించుకుంటున్నారు. పెన్గంగా నదీ జాతరకు వందల ఏళ్ల చరిత్ర ఉంది. మహారాష్ట్రలోని యావత్మల్ జిల్లా పఠాన్, బోరి గ్రామాల్లో ఉన్న స్వామి రామానంద్, మాధవరావు మహారాజ్ సంస్థాన ఆధ్వర్యంలో ఈ జాతర మహోత్సవం నిర్వహిస్తున్నారు. జాతర సందర్భంగా రామానంద్, మాధవరావు సంస్థానంలో ఉండే రామానంద స్వామి పాదుకలను భక్తులు పాదయాత్రగా పెన్గంగ్కు తీసుకువస్తారు. ఆ తర్వాత నది ఒడ్డున ఉన్న ఆలయంలో ప్రతిష్ఠించడంతో జాతర మొదలవుతుంది. మాధవరావు మహారాజ్ పుణ్యతిథిని పురస్కరించుకుని ప్రతి ఏడాది పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి తర్వాత ఐదు రోజుల పాటు జాతర నిర్వహిస్తారు. ఈ జాతరలో గంగమ్మ పూజ, హారతి, గణపతి అభిషేకం చేస్తారు.
పటన్ బోరిలో రథం, ఇది మఠం ఉంది, మాధవరావు మహారాజ్ మఠం అని. అక్కడికి వెళ్ళి రథం అక్కడికి వెళ్ళి వస్తుంది. రథం వచ్చిన తర్వాత ఫస్ట్ రోజు కాల అవుతుంది, సెకండ్ రోజు మళ్ళీ జాతర ఉంటుంది, మళ్ళీ ఇక్కడ చతుర్థి ఉంటుంది, భోజనం ఉంటుంది, ఇక్కడ అన్నదానం ఉంటుంది. అన్నదానం తర్వాత మళ్ళా గంగా పూజన ఉంటుంది, మళ్ళా అభిషేకాలు ఉంటాయి, గణపతి అభిషేకాలు ఉంటాయి. ఆ పూజ చేసిన తర్వాత అక్కడ ఈ పల్లెటూరులో తెలంగాణ, ఆంధ్ర మరియు ఒక మహారాష్ట్రకి వెళ్ళి ఇక్కడ పల్లెటూరులో ఇక్కడ ఇక్కడ మొత్తం ఇక్కడ ఆ జనాలు ఇక్కడికి వస్తారు. ఆ గంగామాతకు ఇక్కడ నైవేద్యాలు చేస్తారు ఇక్కడ.
అమ్మవారికి పెరుగన్నం, తీయటి పరమాన్నం, గారెలు వంటి ప్రత్యేక వంటకాలు తయారు చేసి నది పారే చోట చిన్న చిన్న బండలకు పూజలు చేసి నైవేద్యాలు సమర్పిస్తున్నారు. పిండి వంటలను ఒక తెప్పలో ఉంచి గంగలో వదిలి మొక్కులు చెల్లించుకుంటున్నారు.
ప్రతి సంవత్సరం ఇక్కడ గంగా జాతర జరుగుతుంది. చాలా బాగా ఉంటుంది. ఇక్కడ నాలుగు ఐదు రోజులు ఉంటుంది. ఇక్కడ ఇక్కడ చాలా పండగ వాతావరణం జరుగుతుంది. ఇక్కడ చాలా బాగుంది. మహారాష్ట్ర ఇంకా తెలంగాణ బార్డర్ లో ఉంటుంది.
ఐదు రోజుల పాటు జరిగే జాతరకు ఇరు రాష్ట్రాల నుంచి భారీగా భక్తులు తరలివస్తున్నారు. పరవళ్లు తొక్కుతున్న పెన్గంగా నది, చల్లని గాలులు, ఇసుక తిన్నెలు జాతరకు వచ్చే భక్తులకు ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. Bureau report, Doordarshan news.